ఎవరు అయినా కూడా అస్పర్శం చేసినా తప్పకుండా రికార్డులను తొలగించండి అధ్యక్ష మేము కూడా ఖచ్చితంగా కూడా దానిపైన నిలబడతాం ఎందుకంటే సభా సంప్రదాయాన్ని పాటించాలి డెమోక్రటిక్ ముందుకు వెళ్తామని నేను గౌరవ సభ్యులు హరీష్ రావు గారికి కూడా తెలియజేస్తాను సమయం పదకొండు అయ్యింది దానికి ఒక్కటే సమాధానం చెప్పి ఎక్కువ చెప్పా ఆయన గురించి ఆయన ప్రతిపక్ష నాయకుడు మాట్లాడేవాళ్ళని ఈ పిల్లలతో ఏం సార్ ఈ పిల్లలతో మేమే మాట్లాడదు సార్ నేను ఒకటి సార్ ఒకటి సార్ ఆయన ఒక మాట్ అన్నాడు కాళేశ్వరం కాళేశ్వరం కమిషన్ హరీస్ అని ఒప్పుకుంటున్నా నేను ఎక్కడన్నా కమిషన్ ఒక్క రూపాయి తీసుకున్నట్టు నువ్వు బినామీ నారాయణ స్కూల్స్ కొన్నావా కాళేశ్వరం కొన్నావా కమిషన్ తిన్నావా ప్రూవ్ చేస్తా నా మీద ఒక్క రూపాయి నా రాజకీయ జీవితంలో రెడీ కాదు ఇప్పుడు ఇప్పుడు పోదాం చేయండి అరే నువ్వు చిన్న మామూలు అల్లునిగా పదివేల కోట్లు దోసుకున్న దొంగ వీళ్ళు మాట్లాడ అధ్యక్ష గౌరవ స్పీకర్ గారికి కోట్లే అధ్యక్ష హౌస్ ఆర్డర్లు పెట్టేసే కార్యక్రమం చేయాలి ఎవరైనా ఏ అస్పెర్షన్స్ అయినా అటు నుంచి వచ్చినా ఇటు నుంచి వచ్చినా సార్ వెరీ క్లియర్ మనం సభా సాంప్రదాయాలను పాటించాలా డెఫినెట్లీ ఎవరి ఎవరిపైనా ఎవరు ఆరోపణలు చేసినా దానికి సంబంధించి మీరు రూల్స్ ప్రకారం రూల్స్ ప్రకారం ఏ విధంగా మీరు చర్య తీసుకోవాలనో ఏ విధమైన స్టెప్స్ తీసుకోవాలో తప్పకుండా చేయండి అధ్యక్ష వీఆర్ వెరీ క్లియర్ వి ఆర్ వెరీ ఓపెన్ నేను ఈరోజు సూక్తులు చెప్పడానికి కాదు చెప్పాను సార్ అది కూడా ఏదైనా తప్పుడే చెప్తామని చెప్తున్నాం కదా ఈరోజు నేను హరీష్ రావు గారికి కూడా చెప్తా ఉన్నాము వారు చేసిన మీరు చేసినా ఎవరు చేసినా విచ్ ఈజ్ అగెన్స్ట్ ద ప్రిన్సిపల్స్ ఆఫ్ లెజిస్లేచర్ షుడ్ బి ఆ స్టేట్మెంట్స్ కానీ అవి కానీ డెఫినెట్లీ డెఫినెట్లీ సార్ నేను కాదంటే నేను చెప్తా ఉన్నాం కదా వీఆర్ నాట్ స సమయం పదకొండు అవుతున్నది ప్రశ్నోత్తరాల రెండే రెండే క్వశ్చన్స్ అయినాయి ప్రశ్నకు పరిమితం అయ్యి ప్రశ్న అడిగితే జవాబుకు పరిమితం అయి చెప్తేనేమో పది ప్రశ్నలకు సభ్యులకు న్యాయం చేసినట్లు అవుతుంది ఈ విధంగా అయితే చేయలేము మేము ఈ విధంగా అయితే చేయలేము మేము దయచేసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడిన స్పీకర్ సార్ నాది ఒక్కటే రిక్వెస్ట్ మీది దయచేసి మీరు ఇక్కడ రూలింగ్ ఇస్తేనే సభరికాల నుంచి తొలగిస్తున్నామంటే అంటే అది టీవీలో పేపర్లలో టెలికాస్ట్ కాదు అదర్వైజ్ ఇబ్బంది అవుతుంది ఇంకొక చిన్న సబ్మిషన్ సార్ మనం నార్మల్గా రోడ్ల మీద డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేస్తాము ఇప్పుడు అసెంబ్లీలో కూడా బయట డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేయాల్సిన అవసరం కనబడతా ఉంది కొంతమంది సభ్యులు పొద్దున్నే బాగా డ్రంక్ చేసి సభలోకి రావడం వల్ల వాళ్ళు ఏం మాట్లాడుతుందో సోయి లేకుండా మాట్లాడే పరిస్థితి వచ్చింది కూర్చో నువ్వు కూర్చో గౌరవ నువ్వు కూర్చో నువ్వు కూర్చో అన్నా అధ్యక్ష ఏదైతే బాగా అనుభవజ్ఞులు చాలా సీనియర్ మోస్ట్ మాజీ మంత్రి వర్యులు హరీష్ రావు గారు ఇంతకు ముందు మాట్లాడిన వరుడు చాలా బాధాకరమైంది సభకే కాదు సమ సమాజం సమ సమాజం తలదించుకునే పదం వాడటం జరిగింది ఇది సభలో అంటే మీరు ఒక పక్క కౌంటర్ చేసుకుంటూ ఏదో ఒక సందర్భంలో మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదో ఎవరిని కోడ్ చేయకుండా వాళ్ళు ఏది ఈ బాటిల్స్ అనే సబ్జెక్టు మాట్లాడిన దానికే మీరు గుంజుకున్న వ్యక్తిగతంగా వ్యక్తులని పాయింట్అవుట్ చేస్తూ అనుభవం ఉన్న మీరు ఏదైతే మీరు మాట్లాడారో ఇది చాలా అభ్యంతరకరమైన పదం తప్పకుండా ఇది మీరు కాదు మేము మాట్లాడినా వ్యక్తిగతంగా ఇట్లా తప్పు ఇక్కడ దీనికి సభా సాక్ష్యంగా మీరు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాను ఒక్క నిమిషం అధ్యక్ష గౌరవ మాజీ మంత్రి వాళ్ళని మాట్లాడింది మరి వాళ్ళు వాళ్ళ ప్రతిపక్ష నాయకుని ఉద్దేశించి మాట్లాడినట్టున్నారు మరి ఆయన ప్రతిపక్ష నాయకుడు పాత్ర వహించక ఫామ్ హౌస్ లో దాగి పండుకుంటే మనం వాళ్ళు మామ గుర్తొచ్చినట్టు మా గౌరవ మంత్రి మీద మాట్లాడడం దుర్మార్గం మా గౌరవ మంత్రి గారు మంత్రి పదవులకి తేడా చేసే వ్యక్తి ప్రతిపక్ష నాయకులు ఫామ్ హౌస్ పండుకుంటే సభ నౌగా తాగోతుంటున్నారు అంటే మీకున్న అలవాటు మాకున్న చెప్పి మీరు అంటున్నారు ఇది తప్పు అధ్యక్ష గతంలో చూడండి మీ మాజీ ముఖ్యమంత్రి సంగతి తెలంగాణ ప్రజల తాగి ఎవరు హెలికాప్టర్ కింద ఫామ్ తా మరి మీ ప్రతిపక్ష నాయకుడు నిర్వహించకుండా ఇక తాగి ఫామ్ అంటుకుంటే మీరా మంత్రి గురించి మాట్లాడదు ప్రభుత్వం గురించి మాట్లాడాలి గౌరవం కోమట వెంకటరెడ్డి గారు మంత్రి గారు మంత్రి తాగడం చేసిన వ్యక్తి ఆయన గురించి మీరు మాట్లాడే నైతిక విలువలు మీకు లేవు అధ్యక్ష మీ లెక్క మీ అగ్గిపెట్టే అరేష్ లెక్క మాట్లాడడం దుర్మార్గం అధ్యక్ష అది రికార్డుల నుంచి తప్పకుండా తొలగించాలి మీ యొక్క కమిషన్ పది దాంట్ల ఖచ్చితంగా అధ్యక్ష తెలంగాణ కోసం వాళ్ళు రామానాడితే మంత్రి పదవి కోమటూడి వెంకటరెడ్డి గారు హరీష్ రావు గారు మాట్లాడిన మాటలు కానీ మరి గౌరవ సభ్యులు వీర్ల ఐదాయ మాట్లాడిన మాటలు కానీ రెండింటి రికార్డుల నుంచి తొలగించడం అయింది కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడిన మాటలు కూడా ఆల్ రిమైనింగ్ పరిశీలిస్తున్నారు డీమ్డ్ టు హ్యావ్ బీన్ ఆన్సర్డ్ క్వశ్చన్ అవర్ ఈస్ ఓవర్ నౌ ఐ విల్ టేక్అప్ గవర్నమెంట్ బిల్స్ ఐ రిక్వెస్ట్ ద మినిస్టర్ ఫర్ లెజిస్లేటివ్ అఫైర్స్ ఆన్ బిహాఫ్ ఆఫ్ ది చీఫ్ మినిస్టర్ ద మినిస్టర్ ఫర్ రెవెన్యూ టు మూవ్ ద మోషన్ Honorable Speaker, Sir, on behalf of the Honorable Chief Minister and the Minister for Revenue, I beg to move that the rule, sub Rule 4 of Rule 90 and Rules 97, 98, and 2nd Provisio to 99 of the Rules of Procedure and conduct of the business in Telangana Legislative Assembly may be suspended under Rule 358 of the said Rules for the time being in its applications to 1. Telangana Payment of Salaries and Pensions and Removal of Disqualification Amendment Bill 2024. to The Telangana Bhubarati Record of Rights in Lands Bill 2024, listed in the agenda for today, the 18th of December 2024, for its introduction, consideration, and passing. Motion moved. The question is that the sub rule 4 of rule 90 and rules 97, 98, and second. Proviso 299 of Rules of produ uh, Produced and Conduct of Business in Telangana Legislative Assembly may suspended under under Rule 358 of the said Rules for the time being its application to the Telangana Payment of Salaries and Pensions and Removal of Disqualifications Amendment Bill 2024. The Telangana Bhu Bharati record of rights in land, bill number 2024. Listed the agenda for today, the 18th December 2024, for the introduction, consideration, and passing. Those who are for the motion, please say ayes. Those who are against, please say no. Ayes have it, I have it. The motion is carried and sub rule four of Rule 90 and Rules 97, 98, and Second Proviso to 99 are suspended for the time being in this.